హైదరాబాద్ కొండాపూర్లో మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన సర్కారీ భూమిని కాపాడింది హైడ్రా. కొండాపూర్ భిక్షపతి నగర్లోని ప్రభుత్వ స్థలంలోని అక్రమ నిర్మాణాలు తొలగించారు హైడ్రా అధికారులు. పోలీసుల బందోబస్తు మధ్య అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు హైడ్రా అధికారులు. అయితే స్థానికులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత ఏర్పడింది. కొండాపూర్ భిక్షపతి నగర్లో సర్వే నెంబర్ యాభై తొమ్మిదిలో ముప్పై ఆరు ఎకరాల ప్రభుత్వ స్థలం ఉంది. దీని విలువ మూడు వేల ఆరు వందల కోట్లు ఉంటుందన్నారు అధికారులు. అయితే అరవై ఏళ్లుగా భూమి తమ ఆధీనంలో ఉందన్నారు రైతులు. రంగారెడ్డి జిల్లా కోర్టులో తమకు అనుకూలంగా తీర్పు వచ్చిందని చెప్పారు. మరోవైపు హైకోర్టులో ప్రభుత్వం అనుకూలంగా తీర్పు వచ్చిందన్నారు హైడ్రా అధికారులు. ప్రభుత్వ భూమి కాబట్టి అక్రమ నిర్మాణాలు తొలగించామని చెప్పారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సదా అందిస్తారు. సదా, అప్డేట్స్ ఏంటి?
ఎస్ రవంతి, ఈరోజు ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి హైడ్రా అధికారులు కొండాపూర్లో కూల్చివేతలు చేపట్టారు. ప్రభుత్వ భూమికి సంబంధించి సర్వే నంబర్ ఫిఫ్టీ నైన్లో thirty six acres of land ఉంటుంది. సో ఈ థర్టీ సిక్స్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్కి సంబంధించి గత కొన్ని రోజులుగా ప్రభుత్వానికి ప్రైవేట్ రైతులకు మధ్య కోర్టులో కొనసాగుతూ ఉంది. సో దీనికి సంబంధించి ఒక టూ ఇయర్స్ బ్యాక్ రంగారెడ్డి కోర్టులో వీళ్ళకి ఎవరైతే ట్వెల్వ్ మెంబర్స్ ఈ ముప్పై ఆరు ఎకరాలు ఆధీనంలో ఉందో వాళ్ళకి అనుకూలంగా వచ్చింది. సో దాన్ని సవాల్ చేస్తూ గవర్నమెంట్ హైకోర్టు పోయింది, అప్పీల్కి వెళ్ళింది. ఆ తర్వాత రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ హైకోర్టులో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈ ముప్పై ఆరు ఎకరాల భూమి అంటే సర్వే నంబర్ ఫిఫ్టీ నైన్లో ఉన్నటువంటి ముప్పై ఆరు ఎకరాల భూమి కూడా ప్రభుత్వానికి సంబంధించిందే. దీంట్లో ఉన్నటువంటి ఎవరైతే ఇన్ని రోజుల పాటు కబ్జాలో ఉన్నారో వాళ్ళందరూ అందులో నుంచి వెకేట్ చేయించాలంటూ కూడా ఆ హైకోర్టు నుంచి గవర్నమెంట్కు అనుకూలంగా తీర్పు వచ్చింది. సో దీంతో ఈ తీర్పుకు అనుకూలంగా హైడ్రా ఈరోజు మార్నింగ్ ఈ సర్వే నంబర్ ఫిఫ్టీ నైన్కు చేరుకొని పూర్తిగా మొత్తం ముప్పై ఆరు ఎకరాల ల్యాండ్లో ఉన్నటువంటి ఈ కమర్షియల్ యాక్టివిటీస్ ఏవేవైతే ఉన్నాయో వాటి అన్నిటినీ తొలగిస్తున్నారు. మనం చూస్తున్నాం కదా, ఇది యాక్చువల్గా ఈ కొండాపూర్ నుంచి టువార్డ్స్ మళ్ళీ ఈ ఆర్టీఏ ఆఫీస్ కానుకొని టువార్డ్స్ మళ్ళీ కూకట్పల్లికి వెళ్ళే రూట్ ఉంటుంది. ఇది ప్రైమ్ ఏరియా. సో ఇక్కడ చాలా వరకు పక్కన మనం చూస్తే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లు కానీ కమర్షియల్ కాంప్లెక్సెస్ కానీ వస్తున్నాయి. సో ఇట్లాంటి ప్రైమ్ ఏరియాలో ప్రభుత్వానికి సంబంధించిన భూమి ఇది. సో దీనిలో ఆక్రమణలు జరిగాయంటూ కూడా హైకోర్టుకు వెళ్ళడంతో హైకోర్టులో వీళ్ళకి అనుకూలంగా రావడంతో సో రీసెంట్గా తీర్పు వచ్చింది. తీర్పు వచ్చిన తర్వాత గవర్నమెంట్ హైడ్రాను అప్రోచ్ అవ్వడంతో హైడ్రా అధికారులు ఈరోజు మార్నింగే వచ్చి దీనిలో ఉన్నటువంటి అన్ని ఏవేవైతే యాక్టివిటీస్ చేస్తున్నారో వాటన్నిటిని కూడా తొలగిస్తున్నారు. మనం చూస్తున్నాం కదా, ఇదంతా వీళ్ళు గత కొన్ని రోజులుగా ఇక్కడ ఒక చిన్న షెడ్ల లాగా వేసుకొని ఇక్కడ స్క్రాప్ షాప్ పెట్టారు. అంటే ఈ సీసాల బాటిల్స్ కానీ ఇనుప సామాన్ కానీ వీటన్నిటికి సంబంధించిన షాప్ పెట్టారు. సో వాటన్నిటి కూడా మార్నింగే వచ్చి ఈ టెంపరీగా వేసినటువంటి ఈ షెడ్లను తొలగించారు. ఆ తర్వాత ఈ స్క్రాప్ షాప్కు సంబంధించిన వీటన్నిటిని కూడా ప్రస్తుతం వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. సో ఈ పక్కనే ఒక బైక్ షోరూమ్ లాంటిది ఒక టెంపరీ షెడ్ లాగా వేసి ఒక ఎలక్ట్రిక్ బైక్ల షోరూమ్ కూడా పెట్టారు. సో దాన్ని కూడా కాసేపటి క్రితమే కూల్చేశారు. ఆ తర్వాత ఇక్కడ ఈ మొత్తం ఈ thirty six acres of land లో కొంతమంది లోపల ఒక మామిడి తోటలాగా ఏర్పాటు చేసుకొని సో చిన్న షెడ్ లాగా కూడా వేశారు. సో దాన్ని కూడా తొలగించారు. సో మొత్తం మార్నింగ్ నుంచే ఇక్కడికి భారీ బందోబస్తుతో వచ్చారు. సో స్టార్టింగ్ వచ్చినప్పుడు వీళ్ళ నుంచి అంటే ఎవరైతే ఇప్పుడు పన్నెండు మంది రైతులు ఉన్నారో వాళ్ళు ఆ హైడ్రా అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. సో స్థానికంగా ఉన్నటువంటి పోలీసులను పిలిపించారు. సో మాదాపూర్ పోలీసులు ఇక్కడికి చేరుకున్నారు. సో హైడ్రాకు సపోర్ట్ గా నిలిచారు. వాళ్ళందరినీ ఇక్కడి నుంచి బయటికి పంపించేశారు. ఎందుకంటే క్లియర్ గా మాకు హైకోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ ఉందంటూ కూడా ఇటు హైడ్రా అధికారులు చెప్తున్నారు. సో హైకోర్టు ఆర్డర్ ప్రకారమే మేము ఈ కూల్చివేతలు చేపడుతున్నాము. సో ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి దీన్ని ప్రొటెక్షన్ చేయడానికే మేము ఇక్కడికి వచ్చామని చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే ఇంకా ఆ కూల్చివేతల యాక్టివిటీసే జరుగుతున్నాయి. సో పూర్తిగా ఇందులో ఉన్నటువంటి టెంపరీ షెడ్లన్నీ కూడా తొలగించిన తర్వాత మొత్తం ఈ థర్టీ సిక్స్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్కి ఫెన్సింగ్ వేస్తాము. ఫెన్సింగ్ వేసిన తర్వాత ఈ ల్యాండ్ ప్రొటెక్టెడ్ బై హైడ్రా అంటూ కూడా చెప్తాము. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఇగో ఇదంతా ఈ ఇప్పుడు ప్రస్తుతానికి తీస్తున్నది ఇదంతా ఫెన్సింగ్ వేయడానికి ప్రస్తుతం వీళ్ళైతే ఈ హోల్స్ తీస్తున్నారు. సో ఇది రోడ్డుకు ఆనుకునే ఉంది. సో ఇది మెయిన్ రోడ్డుకు ఆనుకునే, ఇది ఆ కూకట్పల్లికి వెళ్ళే రోడ్డు, ఇటు హఫీజ్పేట నుంచి టువార్డ్స్ ఆర్టీఏ ఆఫీస్ కానుకొని టువార్డ్స్ కేపీహెచ్బికి వెళ్ళే రోడ్డు కాబట్టి ఇది ప్రైమ్ ఏరియా. సో ఆపోజిట్లో మనకు కనబడేదంతా కూడా ఇటు కొండాపూర్ ఆర్టీఏ ఆఫీసు. సో ఈ ల్యాండ్ను కాపాడడానికే ఇక్కడికి వచ్చామంటూ కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. మరోవైపు మొత్తం ఈ thirty six acres of land value వచ్చేసి ఆల్మోస్ట్ సెవెన్ ట్వంటీ క్రోర్స్ ఉంటుందంటూ కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. సో మొత్తం ఇందులో ఏవేవైతే షెడ్లు ఉన్నాయో, సో ఎందుకంటే కొంతమంది ఈ ల్యాండ్ ఎవరైతే అనుభవిస్తున్నారో సో వాళ్ళు కొంతమంది ప్రైవేట్ వ్యక్తులను పెట్టి ఇక్కడ ఆ ల్యాండ్లో కొన్ని కమర్షియల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నట్లు గుర్తించామంటూ హైడ్రా అధికారులు చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే వాటన్నిటిని తొలగిస్తున్నారు. సో మరి కాసేపట్లో ఈ షెడ్లు అన్నింటినీ తొలగించిన తర్వాత పూర్తిగా థర్టీ సిక్స్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్కి ఫెన్సింగ్ వేసి దాని చుట్టూ బోర్డులు ఏర్పాటు చేస్తామంటూ కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. శ్రవంతి.